ఒక్కొక్కసారి లైఫ్లో స్టక్ అయినట్టు అనిపిస్తుంది. అంటే ఎంత హార్డ్ వర్క్ చేసినా సరే దానికి తగ్గ ఫలితం అయితే ఉండదు. అప్పుడు ఇంకా చేసేదేం లేక దేవుడి మీదే భారం వేస్తాము. కానీ ఈ సంకటహరచతుర్థి పూజ చేసుకుంటే గనుక ఖచ్చితంగా మీ హార్డ్ వర్క్ కి తగ్గ ఫలితం అయితే ఉంటుంది. సో అందరికీ నమస్కారం, welcome to the Venkat family. ఈ రోజు వీడియోలో సంకటహరచతుర్థి పూజ ఎలా చేసుకోవాలి, ఏమైనా నియమాలు ఉన్నాయా, నైవేద్యంగా ఏం పెట్టాలి అనేది కంప్లీట్ పూజ వీడియో మీతో షేర్ చేసుకుంటాను. ప్రతి నెల ఒక రోజు సంకటహరచతుర్థి వస్తుంది. ఆ రోజు ప్రత్యేకంగా వినాయకుడికి ముడుపు కట్టి పూజ చేసుకుంటే మీరు అనుకున్న పనులన్నీ ఎటువంటి విఘ్నాలు లేకుండా మంచిగా జరుగుతాయి. ఈ సంకటహరచతుర్థి పూజ మనం మొక్కుకోవాలి అంటే ఎన్ని మంత్స్ చేస్తాము అని, మంత్లీ వన్స్ ఈ పూజ ఉంటుంది కాబట్టి ఐదర్ త్రీ మంత్స్ కానీ ఫైవ్ మంత్స్ కానీ సెవెన్ నైన్ లెవెన్ అలా మొక్కుకొని దాన్ని బట్టి పూజ మొదలు పెట్టాలి. మీకు అవకాశం ఉంటే ఉపవాసం ఉండండి, లేదు ఆరోగ్యం సహకరించట్లేదు అంటే ఉపవాసం లేకపోయినా పర్వాలేదు, మధ్యాహ్నం భోజనం చేసేసి రాత్రికి టిఫిన్ చేయొచ్చు. ఇంకా ఈ సంకటహరచతుర్థికి మెయిన్ ముడుపు కట్టాలి. సో ఆ ముడుపు ఎలా కట్టాలో చూపిస్తాను. ముడుపు కట్టడం కోసం బ్లౌజ్ పీస్ ని ముందుగానే నీట్ గా వాష్ చేసి డ్రై చేయండి. ఇంకిప్పుడు ఆ బ్లౌజ్ పీస్ లో ముందుగా పసుపు కుంకుమ వేసి మూడు గుప్పుల్లో బియ్యం వేయాలి. ఇంకా తర్వాత తమలపాకు, చెక్క, కొంతమంది ఎండు ఖర్జూరాలు కూడా వేస్తారు. మీ దగ్గర ఉంటే వేయండి, లేకపోయినా పర్వాలేదు. ఇంకా అలానే రూపాయి, పదకొండు రూపాయలు ఎంతైనా మీ అవకాశాన్ని బట్టి పెట్టి మంచిగా స్వామివారికి దండం పెట్టుకొని ముడుపు కట్టాలి. ఈ ముడుపు ఎప్పుడు కట్టాలి అంటే సంకటహరచతుర్థి రోజు మార్నింగ్ ఫ్రెష్ అయ్యి దీపారాధన చేసిన తర్వాత బాల్ గణేష్ ముందు కూర్చొని ఇలా ముడుపు కట్టాలన్నమాట. ఇప్పుడు ఈ ముడుపుని ఏం చేయాలి అంటే కొంతమంది అదే రోజు సాయంత్రం ఈ ముడుపు ఓపెన్ చేసి బియ్యంతో ప్రసాదం చేసి పెట్టేస్తారు స్వామివారికి నైవేద్యంగా. ఇంకొంతమంది ఆ రోజు పూజ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఈ బియ్యంతో ప్రసాదం చేసి అందరికీ పంచిపెడుతూ ఉంటారు. ఇంకొంతమంది ఏం చేస్తారంటే ఈ ముడుపుని ఎన్ని వారాలైతే మొక్కుకున్నారో అన్ని వారాలు అలానే పెట్టేసి లాస్ట్ వారము ముడుపు ఓపెన్ చేసి బియ్యంతో నైవేద్యం చేస్తారు. కానీ ముడుపు ఇంట్లో ఉన్నప్పుడు చాలా నియమనిష్టలతో ఉండాలండి, ఎటువంటి మైలుగాలి తగలకూడదు. నేనేం చేస్తానంటే ఏ మంత్ కా మంత్ సాయంత్రం ముడుపు తీసేసి దాంట్లో ఉన్న బియ్యంతో నైవేద్యం చేసి స్వామివారికి పెట్టేస్తాను. మార్నింగ్ ముడుపు కట్టేసిన తర్వాత కంటిన్యూషన్ పూజ ఏమీ ఉండదు, మళ్ళీ ఈవినింగ్ పూజ చేసుకోవాలి. సాయంత్రం పూజ చేసుకునే ముందు ఇల్లంతా క్లీన్ చేసుకొని మంచిగా గడపలకి పసుపు రాసి కుంకుమ బొట్లతోని ఇంకా ముగ్గుతో అలంకరించేసి గుమ్మంలో కూడా మీకు వీలైతే చిన్న ముగ్గు వేసుకొని ఆ తర్వాత ఇంట్లో పూజ చేసుకుంటే మంచిది.
ఇంకా అలానే ఇంట్లో ఏ పూజ చేసుకున్నా సరే ముందుగా తులసి మాతకు కూడా నీట్గా పసుపది రాసి కుంకుమ బొట్లతో అలంకరించి అక్కడ కూడా ఒక చిన్న దీపం పెట్టుకుంటే మంచిది. తులసమ్మ దగ్గర గుమ్మంలో మొత్తం అంతా క్లీన్ చేసి ముగ్గులు అవి పెట్టేశాను కదా. ఇప్పుడైతే ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నాను. పొద్దున్న దీపారాధన చేసి పూజ గదిలో ముడుపు పెట్టానా, ఇప్పుడు ఈ ముడుపుని ఓపెన్ చేసి ఇందులో ఉన్న బియ్యంతో పరవన్నం చేస్తున్నా. ఈ బియ్యంతో మీరు పరవన్నము, చక్కెర పొంగలి, లేదు అనుకుంటే కుడుములు, హారది, ఉండ్రాళ్ళు, పాల తాలికలు ఇలా ఏవైనా నైవేద్యంగా పెట్టచ్చండి స్వామివారికి నచ్చినవి. నాకు పరవన్నం, చక్కెర పొంగలి, హారది తప్పించి మిగతా నైవేద్యాలు చేయడం రాదు. ఎందుకు అంటే మా ఇంట్లో వినాయక చవితి ఆనవాయితీ అయితే లేదు. మేము చిన్నప్పటి నుంచి ఎప్పుడూ వినాయక చవితి పూజ అయితే చేయలేదు. సో వినాయక చవితి చెయ్యం కాబట్టి వినాయకుడికి పెట్టే నైవేద్యాలు ఏవి కూడా నాకు అంతగా తెలియదు అనమాట. ఈ మధ్య ఇంకా ఈ సోషల్ మీడియా వల్ల కొంచెం అన్ని తెలుసుకొని చేస్తున్నాను. ఇప్పుడు ఈ ముడుపులో ఉన్న బియ్యాన్ని ఒకటికి రెండు సార్లు మంచిగా వాష్ చేసేసి ఆ నీళ్లు ఉంటాయి కదా, అవి బయట పారబోయొద్దు, చెట్లకి వేసేయండి. ఈ రోజు నేను నైవేద్యంగా స్వామివారి కోసం పాలన్నం తయారు చేస్తున్నాను. రెసిపీ మీతో కూడా షేర్ చేస్తా. సో ఫస్ట్ రైస్ని నీట్గా వాష్ చేసిన తర్వాత అందులోని వాటర్ యాడ్ చేసుకొని ఈ రైస్ సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. రైస్ ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మిల్క్ యాడ్ చేసి ఇప్పుడు ఈ పాలల్లో రిమైనింగ్ థర్టీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి రైస్ని. రైస్ కంప్లీట్గా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోని బెల్లం యాడ్ చేసుకోవాలి. నేనైతే ఆర్గానిక్ బెల్లం పౌడర్ యూస్ చేస్తున్నాను from the brand Godesi. Purest jaggery powder ఉంటుందండి వీళ్ళ దగ్గర. నేనైతే ఇది ఇన్స్టామార్ట్ లో ఆర్డర్ చేశాను. ఇన్ కేస్ వైజాగ్ వాళ్ళు ఎవరికైనా ప్యూరెస్ట్ జాగరీ పౌడర్ కావాలి మంచి క్వాలిటీది అనుకుంటే కనుక ఇన్స్టామార్ట్ లో అవైలబుల్ గా ఉందండి గోదేశీ వాళ్ళది, ఒకసారి చెక్ చేయండి. చూసారా, ఆ బెల్లం క్వాలిటీ చూసే మనం చెప్పేయచ్చు, ప్యూరెస్ట్ ఫామ్ లో ఉందన్నమాట. సో ఇంకా రైస్ ఉడికిన తర్వాత ఇక్కడ నేను రెండు పెద్ద గరిటెల వరకు బెల్లం పౌడర్ యాడ్ చేశాను. ఈ బెల్లం పౌడర్ యాడ్ చేసిన తర్వాత పాలైతే విరగలేదండి. ఎందుకు అంటే ఇది ప్యూర్ బెల్లం కాబట్టి ఇన్ కేస్ ఆ బెల్లంలో ఉప్పు ఉంటే ఖచ్చితంగా పాలు విరిగిపోతాయి. కాబట్టి మీరు బెల్లం యాడ్ చేసేటప్పుడు చెక్ చేసుకొని యాడ్ చేయండి. ఇంకా బెల్లంలో అన్నం అంతా ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించిన తర్వాత ఇప్పుడు తాలింపు పెట్టాలి. ఓ సారీ, తాలింపు అంటే ఇన్ the sense గీలోని డ్రై ఫ్రూట్స్ అన్ని వేయించేసి రైస్లో యాడ్ చేసుకోవాలి. ఇంకా అలానే లాస్ట్లో యాలకుల పొడి కూడా వేసి అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకుంటే అంతే, వేడి వేడి పాలన్నం రెడీ అయిపోయినట్టే. నైవేద్యం ప్రిపేర్ చేసిన తర్వాత ఇప్పుడు పూజ ప్రాసెస్ స్టార్ట్ చేస్తానన్నమాట. నేనేంటంటే వన్స్ పూజలో కూర్చున్న తర్వాత మళ్ళీ ఎక్కువ సార్లు లెగను. పూజకు కావాల్సినవన్నీ అక్కడ అరేంజ్ చేసుకొని అప్పుడు ఇంకా కూర్చొని ఆరాంగా పూజ చేసుకుంటాను. సంకటహరచతుర్థి పూజ చేసుకోవడం చాలా సింపుల్. నేను పూజ ఎలా చేసుకుంటానో చెప్తాను, కానీ యాక్చువల్ పూజ ఎలా చేయాలో కూడా నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా ఈ పూజకి పసుపుతో బాల్ గణేష్ని చేసుకోవాలి. సో మంచిగా పసుపులోని కొంచెం రోజ్ వాటర్ యాడ్ చేసి మంచిగా బాల్ గణేష్ని తయారు చేసుకోవాలి.
పసుపుతో చేసిన వినాయకుడికి గంధం కుంకుమ బొట్టులతో అలంకరించుకోవాలి. ఇంకా ఆ తర్వాత మీ దగ్గర వినాయకుడి ఫోటో ఉన్న అదైనా పూజలో పెట్టి పూజ చేసుకోవచ్చు, లేదా వినాయకుడి విగ్రహం ఉన్న పూజలో పెట్టి పూజ చేసుకోవచ్చు. నా దగ్గర ఫోటో ఉంది, ఇంకా అలానే విగ్రహం కూడా ఉంది కాబట్టి రెండింటిని పూజలో పెడతాను. పూజ చేసుకునే ముందు నీట్గా క్లీన్ చేసి గంధం కుంకుమ బొట్టులతో అలంకరించుకుంటాను. ఇంకా ఈ పూజ మీరు పూజా మందిరంలోనైనా చేసుకోవచ్చు, లేదా సెపరేట్ పీఠం పెట్టైనా చేసుకోవచ్చు. మీకు కలసం ఆనవాయితీ ఉంటే గనక ఖచ్చితంగా కలసం పెట్టి పూజ చేసుకోవాలండి. కాకపోతే మాకు కలస ఆరాధన లేదు కాబట్టి నేను కలసం పెట్టి ఏ పూజ చేయను. ఈ రోజు నేను సంకటహర చతుర్థి పూజ పూజ మందిరంలోనే చేసుకుంటున్నాను. అందుకనే సెపరేట్ పీఠం లాగా ఏమీ పెట్టలేదన్నమాట. బాల్గణేష్ ఫోటోకి నిండుగా పూలతో అలంకరించిన తర్వాత చిన్న బాల్గణేష్ విగ్రహం ఉంది చూసారు కదా, గ్లాస్ది. ఆ విగ్రహానికి నిండుగా అలంకరించిన తర్వాత నేను ఇప్పుడు పసుపుతో చేసిన వినాయకుడిని కూడా ఏర్పాటు చేసుకున్నాను. సంకటహార చతుర్థి స్వామివారికి చేసేటప్పుడు ప్రత్యేకంగా ఎర్ర ఒత్తులతో దీపారాధన చేసుకోవాలి. ఇంకా మీకు వీలైతే ఎర్ర పువ్వులతో పూజ చేసుకోవాలి. ఇంకా అలానే స్వామివారికి అష్టోత్తరం చదివేటప్పుడు ఎర్రని అక్షింతలతో పూజ చేసుకుంటే మంచిది. అందుకు గాను ఒక బౌల్లోని రైస్ ఇంకా అలానే కుంకుమతో పాటు కొంచెం రోజ్ వాటర్ అండ్ అలానే ఆవు నెయ్యి వేసి మంచిగా ఎర్రని అక్షింతలు తయారు చేసుకోవాలి. ఇంకా ముందుగా నేను ఎలా పూజ చేసుకుంటానో చెప్తాను, ఆ తర్వాత యాక్చువల్ పూజ ఎలా చేయాలో చెప్తాను. పూజకన్నీ నీట్గా అరేంజ్ చేసిన తర్వాత దీపారాధన చేసుకొని పువ్వులతో కానీ లేదా ఎర్రని అక్షింతలతో కానీ స్వామివారికి అష్టోత్తరం పూజ చే అష్టోత్తరాలు చదివిన తర్వాత సంకటహర చతుర్థి స్తోత్రం అని ఉంటుందండి. సో అది కూడా చదివేసి ఆ తర్వాత హారతి ఇచ్చేసి అక్కడితో పూజ కంప్లీట్ చేసుకుంటాను. నేను చేసే పూజా విధానం అయితే ఇదే. ఎందుకు ఇంత సింపుల్ గా నేను చేస్తాను అంటే నా ఫ్యామిలీ రిచువల్స్ ప్రకారం మా ఇంట్లో వినాయక చవితి పూజ లేదు. ఇన్ కేస్ నేను చేయాలి అని ప్రయత్నం చేసినా సరే నాకు ఏదో ఒక ఆటంకం వచ్చేది. ఫస్ట్ టైం సంకటహార చతుర్థి పూజ చేసుకోవాలి అన్నప్పుడు నేను పంతులు గారిని కనుక్కున్నాను, మాకు ఆనవాయితీ లేదు కాబట్టి చేసుకోవచ్చా అంటే ప్రశాంతంగా చేసుకోవచ్చు అని చెప్పారండి. సంకటహార చతుర్థికి వినాయక చవితికి అసలు సంబంధం లేదు. మరి ఎందుకు ఇంత సింపుల్ గా చేస్తున్నారు అంటే నేను ఒక్కసారి సంకటహార చతుర్థికి సంబంధించి కథలు చదువుకున్నానండి. అప్పుడు కూడా నాకు ఆరోగ్యం బాగాలేదు, వెంటనే ఫీవర్ వచ్చేసింది. See, I don't know the reason why, but మా ఫ్యామిలీ రిచువల్స్ ప్రకారం అది చేయకూడదు కాబట్టి అలా అయిందేమో అని చెప్పేసి మా పేరెంట్స్ ఓన్లీ అష్టోత్తరము స్తోత్రం చదువుకో అంతవరకు ఓకే అని చెప్పారు. అందుకనే నేను ఇంత సింపుల్ గా పూజ చేసుకోవాల్సి వస్తుంది. కానీ యాక్చువల్ పూజ ఏంటి అంటే ముందుగా కలసారాధన చేసిన తర్వాత విఘ్నేశ్వరుడికి షోడశోపచార పూజ చేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత అష్టోత్తర శతనామావళి చదివి సంకటహార చతుర్థికి సంబంధించి కథలుంటాయి, అవి కూడా చదివిన తర్వాత సంకటహార చతుర్థి స్తోత్రం చదివేసి లాస్ట్ లో ఇంకా హారతి ఇచ్చేసిన తర్వాత అప్పటికి కూడా పూజ కంప్లీట్ అయినట్టు కాదు, చంద్రుడు వచ్చేంత వరకు వెయిట్ చేస్తారు. చంద్రుడిని చూసిన తర్వాత అక్కడ కూడా ఒక చిన్న పూజలాగా తర్పణం వదలాలి. ఇంకా అలా చంద్రుడికి పూజ చేసుకోవడంతో సంకటహార చతుర్థి పూజ కంప్లీట్ అవుతుంది. ఇది యాక్చువల్ ప్రాసెస్ అన్నమాట. కాకపోతే మాకు ఆనవాయితీ లేదు కాబట్టి నేను ఇదేమీ చేయను.
ఇప్పుడు కొంతమందికి కొన్ని డౌట్స్ వస్తాయి. అంటే అదేంటి పూజ ఎలా చేయాలో ఆ ప్రాసెస్లో కాకుండా నీకు నచ్చినట్టు పూజ చేసేసుకుంటున్నావు, ఇలా చెయ్యొచ్చా అని క్వశ్చన్ వస్తుంది. నేను లాస్ట్ ఇయర్ ఇంతకన్నా ఎన్నో క్వశ్చన్స్, కొన్ని భయాలతో పూజ చేసుకున్నాను. నా భయం అంతటికీ ఓన్లీ ఆన్సర్ ఆ దేవుడే అని నమ్మాను. మనస్ఫూర్తిగా స్వామివారికి సంకల్పం చెప్పి ముడుపు కట్టి మూడు నెలలు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో పూజ చేసుకున్నాను. కానీ మీరు చెప్తే నమ్మరు, రెండో నెలలోనే నేను ఏ కోరిక అయితే కోరుకున్నానో ఆ కోరిక నెరవేరిపోయింది. సో అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటే, ఏ దేవుడైనా సరే మీరు ఎంత పెట్టారు, ఎంత ఆర్భాటంగా పూజ చేశారు అనేది చూడరు. మీరు ఎంత ప్రశాంతంగా కూర్చొని మీ మనసుని అర్పించి పూజ చేసుకుంటారు అన్నది ఇంపార్టెంట్. అంతేగాని నువ్వు పూజ కరెక్ట్ ప్రాసెస్లో చేయలేదు, నాకు నచ్చిన నైవేద్యాలు పెట్టలేదు అని కాబట్టి నేను నీ కోరిక నెరవేర్చను అని ఏ దేవుడు కానీ ఏ రిలీజియన్లో కానీ ఉండదండి. మీకు ఏదైనా పూజ చేసుకోవాలి అనిపిస్తే మనస్ఫూర్తిగా స్వామివారికి దండం పెట్టుకొని మొత్తం భారం ఆ స్వామివారి మీదే వేసేయండి. నేను మంచికో చెడ్డకో నాకు నీ పూజ చేసుకోవాలి అనిపిస్తుంది, నేను పూజ చేసుకుంటాను అని చెప్పి పూజ చేసుకోండి. ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది, కానీ ఎటువంటి నెగిటివిటీ అయితే ఉండదు. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ అన్ ఆప్షన్ క్లిక్ చేసినట్టయితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. సో that మీరు మా వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. అండ్ ఈ పూజకి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్స్ లో అడగండి, మేము ఆన్సర్ చేస్తాం. ప్రెసెంట్ జూలైలో సంకటహర చతుర్థి మొన్న అయిపోయింది. ఆగస్ట్ లో సంకటహర చతుర్థి అయితే twenty second, that is on Thursday వచ్చింది. ఇన్ కేస్ ఎవరైనా కొత్తగా పూజ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఆ రోజు పూజ మొదలు పెట్టచ్చు. చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఇంకొక మంచి వీడియోతో మీ ముందు ఉంటుంది the Venkat family.